అబ్రహాముని దేవుడు పిలుచుకున్న తర్వాత, ఆ మాట మీదే నిలబడిన తర్వాత, అబ్రహాము ఏదో చిన్న పొరపాటు చేసి ఐగుప్తుకి వెళ్తే, ఐగుప్తులో కూడా దేవుని మాట మీదే ఎదురు చూస్తున్న సమయంలో ఆ భార్యను, అతని భార్యను పరో తీసుకెళ్ళిపోతే దేవుడు కలగజేసుకుని ఆపద నుండి తప్పించి పరోకు వార్నింగ్ ఇచ్చి తీసుకొచ్చి మరలా అబ్రహాం భార్యను అబ్రహాముకు అప్పచెప్పాడు దేవుడు. మరి ఈరోజు అలాంటి ఆపద నీకు వచ్చినప్పుడు, అలాంటి కష్టం నీకు వచ్చినప్పుడు నీ విషయంలో ఎందుకు దేవుడు కలగజేసుకోవట్లేదు? నీ విషయంలో నీ శత్రువుకి ఎందుకు వార్నింగ్ ఇవ్వట్లేదు? నీ శత్రువుకి ఎందుకు వార్నింగ్ ఇచ్చి నీ విషయంలో ఎందుకు న్యాయం చేయట్లేదు? ఎందుకంటే నువ్వు దేవుని మాట మీద కట్టబడట్లేదు. నీ ఆలోచనలు బట్టి నడుస్తున్నావు కాబట్టి, నీ తలంపులను బట్టి నడుస్తున్నావు కాబట్టి దేవుడు నీ విషయంలో కలగజేసుకోకుండా నువ్వెంతలో ఉండాలో అంతలో ఉంటున్నావు, ఆయన కూడా ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటున్నాడు. ఇది నువ్వు చేసే పొరపాటు, ఇది నువ్వు చేసే భయంకరమైన తప్పు. దేవుని మాట నువ్వు వినాలి, ఆ మాట ప్రకారంగా నిన్ను నువ్వు కట్టుకోవాలి. అర్థమైందా? ఇది వాస్తవం. దేవుని మాట ప్రకారంగానే నువ్వు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. నువ్వు ఎలాంటి పరిస్థితులైనా జయిస్తావు. ఒక రోజున అదే సముద్రంలో దోణి మీద ప్రయాణం చేస్తున్నారు శిష్యులందరూ. యేసు ప్రభు సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నాడు. ఆయన నడుచుకుంటూ వస్తున్నప్పుడు శిష్యులందరూ చూసి భూతం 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 అనుకున్నారు, దెయ్యం అనుకున్నారు. అప్పుడు ఆయన అన్నాడు, నేను భూతాన్ని కాదు, నేను దెయ్యాన్ని కాదు, నేను నేనే అన్నాడు ఆయన. నేను మీ బోధకుణ్ణి, నేనే అన్నాడు. అప్పుడు పేతురు గారు ధైర్యం చేసి, ప్రభువా నువ్వు నువ్వే అయితే నేను కూడా నీటి మీద నడవాలనుకుంటున్నాను, నడుస్తానా అన్నాడు. నడువు అన్నాడు. ఆయన ఒక మాట చెప్పాడు, నడువు అని. ఆ మాట విన్నాడు. ఆ మాట ప్రకారం ఏం చేశాడు? నీటి మీద నడవడం ప్రారంభించాడు. దేవుని మాట నిన్ను నీటి మీద కూడా నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. దేవుని మాట ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా నిన్ను నడిపిస్తుంది, ఆశీర్వదిస్తుంది, దీవిస్తుంది. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీ దేవుని మాట మీద ఆధారపడి చూడు, పరిస్థితులన్నీ తలకిందులు అయిపోతాయి, తారుమారైపోతాయి, అద్భుతం జరుగుతుంది. ఒక మానవుడే కదా, దేవుని మాట ప్రకారంగా ఆ సముద్రం మీద అడుగు పెట్టాడు, పడవలోంచి దిగి చక్కగా నడుస్తున్నాడు. ఎప్పుడైతే పక్కన మరలా ఏరే శబ్దం విన్నాడో అప్పుడు మునిగిపోవడం ప్రారంభించాడు. నువ్వు దేవుని మాట వినినంతసేపు ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా చక్కగా నడుస్తావు. దేవుని మాట వినకుండా ఎప్పుడైతే నీ యొక్క ఆలోచన సైడ్కి వెళ్ళిందో, నీ తలంపు సైడ్కి వెళ్ళిందో, అప్పుడు వెంటనే మునిగిపోవడం ప్రారంభిస్తావు. గుర్తుంచుకో, దేవుని మాట ప్రకారంగా నిన్ను నువ్వు కట్టుకున్నంతసేపు ఎంత భయంకరమైన పరిస్థితులు వచ్చినా నీ నడక ఆగిపోదు.
నీ నడక ఆగిపోదు. కానీ ఎప్పుడైతే ఆ భయంకరమైన పరిస్థితులను చూసి నువ్వు భయపడి పక్కదారులు పడుతున్నావో, దేవుని మాట కాకుండా పక్కవారి స్వరము నువ్వు వింటున్నావో, అప్పుడే నువ్వు మునిగిపోవడం ప్రారంభిస్తావు. దేవుని మాట విన్నంతసేపు 100 సంవత్సరాలు దేవునితోనే నడిచారు ఆదాము అవ్వ కూడా. ఎప్పుడైతే పక్క స్వరము విన్నారో అప్పుడు ఏదెను తోటలో నుంచి బయటికి నెట్టివేయబడ్డారు. దేవుని మాట విన్నంతసేపు దేవునితో సహవాసము, ఆడుతూ పాడుతూ జీవితము, ఆనందకరమైన జీవితము, సంతోషకరమైన జీవితము. దేవుని మాట కాకుండా వేరే వాని మాట విన్నందున ఆ తోటలో నుంచి బయటికి నెట్టివేయడం జరిగింది. అంతేకాదు, దేవునితో సహవాసం కట్ అయిపోయింది, దేవుణ్ణి చూసే భాగ్యము కట్ అయిపోయింది. ఈ స్థితి అంతా పక్కవాని స్వరము విన్నందుకే. దేవుని స్వరము వినాలి, దేవుని మాట మీద నిన్ను నువ్వు కట్టుకోవాలి. స్తోత్రం చెప్పాలి గట్టిగా. కాబట్టి ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని స్వరము అంటే దేవుని మాట మీద మనల్ని మనం కట్టుకుంటున్నామా, లేకపోతే పక్కవారి మాటలకి అవకాశం ఇచ్చి ఆ మాటల ప్రకారంగా మనల్ని మనం కట్టుకుంటున్నామా? ఇవన్నీ మనం ఆలోచించుకోవాల్సిన విషయాలు. ఆశీర్వాదం అనేది కేవలం దేవుని మాట ద్వారానే వస్తుంది. దేవుని మాట ప్రకారంగానే నువ్వు దీవించబడతావు. దేవుని మాట ప్రకారంగానే నువ్వు ఆదరించబడతావు. దేవుని మాట ప్రకారంగానే నువ్వు నీ జీవితం హెచ్చించబడుతుంది. అందుకని ఆయన మాట ప్రకారంగా ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయము మొదటి వచనం కానించి మనం చూస్తే అక్కడ కొన్ని విషయాలు ఉంటాయి. చూద్దాం చూడండి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
చూడండి, ఇప్పుడు ఎప్పుడు హెచ్చిస్తాడు నిన్ను? కింద ఆశీర్వాదాలు ఉన్నాయి, చదువుకొని ఇంటికి వెళ్ళాక సమయం లేదు, అవునా? ఎప్పుడు హెచ్చిస్తాడు నిన్ను? భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చగునట్లుగా ఆశీర్వదిస్తానన్నాడా లేదా? ఎప్పుడు? దేవుని మాటలు నువ్వు వినినప్పుడు, దేవుని మాట ప్రకారంగా నువ్వు నడిచినప్పుడు, దేవుని మాట ప్రకారంగా నిన్ను నువ్వు కట్టుకున్నప్పుడు ఇవన్నీ నీకు ప్రాప్తిస్తాయి. ఇవన్నీ నీకు ప్రాప్తిస్తాయి. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాని దేవుని మాటకి వ్యతిరేకంగా నువ్వు ఆలోచించి ఆ మాట ప్రకారంగా కాకుండా నీ సొంత జ్ఞానము చొప్పున నువ్వు నడుచుకుంటే నీకు ఆశీర్వాదాలు ఉండవు కదా. పరిస్థితులన్నీ కూడా భయంకరంగా మారతాయి. ఇవి ఒక్కసారి ఆలోచించు. దేవుని మాటకు లోబడిన నోవాహు సంవత్సరం పాటు వాడగట్టి ఎటువైపు చూడకుండా తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. అబ్రహాం 25 సంవత్సరాలు దేవుని మాటపై ఆధారపడి 25 సంవత్సరాలు నిరీక్షించి దేవుని వాగ్దాన ఫలమును పొందాడు, ఆ మాట మీద నమ్మిక ఉంచి. మరి నువ్వు ఈరోజు ఏ స్థితిలో ఉన్నావో ఒక్కసారి ఆలోచించుకోమని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.